అందరికీ నమస్కారం. మొన్న క్రిస్మస్ సందర్భంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు తూర్పుగోదావరి జిల్లాలో ఆయన బృహత్ పథకానికి ఒక లక్ష కోటి ఇరవై లక్షల ఓట్లు వచ్చేస్తాయి మనకని చెప్పి అనుకుని ఆయన చేసిన బృహత్ పథకం ఆ జగన్మోహన పురాల్లో ఒక జగన్మోహనపురం శంకుస్థాపన సందర్భంగా ఆయన సరే కరోనా నిబంధనలు పాడు లేవో బహిరంగ సభ తోలుకొచ్చారు, పెట్టారు, బాగానే ఉంది. అక్కడ కుల ప్రస్తావన, అమరావతిలో కుల ప్రస్తావన తీసుకురావటం నిజంగా గత నిన్న ఈరోజు కూడా ఆ టీవీల్లో చూసి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అసలు అంత వక్రంగా, ఎందుకంటే అమరావతి ప్రాంతం అంటే అది తాడికొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కిందే వచ్చింది ఆ ప్రాంతం అంతా ఆల్మోస్ట్. మరి Tadikonda it's a reserved constituency, S C reserved constituency. మరి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ ఎలా ఇస్తారో I think ముఖ్యమంత్రి గారు వయసులో చిన్నవాడైనా at least minimum details about how the consti how the reserved constituencies are announced అనే దాని మీద కనీస అవగాహన ఉండే ఉండాలి. ఎందుకంటే ఎక్కడైతే ఎస్సీస్ పర్సంటేజ్ ఎక్కువ ఉందో అక్కడే వాళ్ళకి రిజర్వేషన్ కింద దాన్ని ఇవ్వటం జరుగుతుంది ప్రిడామినెంట్గా, they go on that basis. మరి అటువంటిది ఇవాళ అమరావతిలో ఈరోజు మరి స్టాటిస్టిక్స్, మరి ఇంటెలిజెన్స్ పనిచేయట్లేదా, ఆయన అడ్వైజర్లు అడ్వైజ్ ఇవ్వట్లేదు. సుమారు యాభై శాతం పైన, యాభై ఎనిమిది నుంచి అరవై శాతం వరకు ఫస్ట్ ఎస్సీస్ ఎక్కువ ఉన్నారు అక్కడ, నెక్స్ట్ బీసీలు ఉన్నారు, ఆ తరువాత మా ముఖ్యమంత్రి గారు అమితంగా ప్రేమించే రెడ్డీస్ ఉన్నారు, ఆ తర్వాతే కమ్మవారు ఉన్నారు. కృష్ణా జిల్లా ముందు నుంచి కమ్మవారు, కడపలో మీ రెడ్లు ఎలా ఎక్కువగా ఉంటారు, కృష్ణా జిల్లాలో కమ్మవారు ఉంటారు, అలాగే మా వెస్ట్ గోదావరి జిల్లాలో క్షత్రియులు ఉంటారు. సో అలా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కులం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ తాడికొండ ప్రాంతంలో అతి తక్కువగా ఆ ఫార్వర్డ్ క్యాస్ట్లో కమ్మవారే ఉన్నారు. రెడ్లు ఆ ప్రాంతంలో రెడ్లు కూడా ఎక్కువగా ఉన్నారు. మరి ఈ కనీస మరి ఈ పరిజ్ఞానం, ఈ జనాభాకు సంబంధించిన కనీస పరిజ్ఞానం లేకుండా ఇలాంటి నీలాప నిందలు, అంటే ఒక కులం వారు నివసిస్తేనే అది రాజధాని అవుతుందా అని రాజధానికి మీరు ఒక అద్భుతమైన నిర్వచనం చాలా ఆర్ద్రతతో గొంతులో కొంత సాంద్రత జోడించి అత్యద్భుతంగా చెప్పడం జరిగింది. కానీ ఎన్నో హృదయాల్ని మీరు గాయపరుస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మీ స్థాయికి లేని కులాల మధ్య లేని చిచ్చు, మతాల మధ్య లేని చిచ్చు, ఎంతోమంది క్రిస్టియానిటీ ఫాలో అవుతున్నా కూడా వారి సర్టిఫికేట్స్ హిందూ అనే ఉన్నాయి. అందులో మరి ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారని కూడా అంటున్నారు. సరే, దాన్ని వేరే ఎవరో డీల్ చేస్తున్నారు, లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వాళ్ళు. అది పక్కన పెడితే మరి మీరు ప్రేమించే మతం వాళ్ళు అక్కడ ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ చర్చెస్ని బట్టి చూస్తే. మరి మీరు ప్రేమించే కులం కూడా మరి ఫార్వర్డ్ క్యాస్ట్లో కమ్మవారి కన్నా ఎక్కువగా ఉన్నారు అక్కడ స్టాటిస్టిక్స్లో. మరి ఆ రకంగా ఉన్నప్పుడు ఎస్సీలు బీసీలు అధికంగా ఉన్నప్పుడు మీరు ఆ రాజధానిని ఏదో రకంగా దాన్ని చెదరగొట్టాలని చెప్పి మీరు డబ్బు ఇవ్వని భూమి, మీరు రాజధాని ఒక పక్కన ఎత్తేస్తానని చెప్పి చెప్తూ మీరు మీ మంత్రివర్గంలో కొందరు సభ్యులు ఇక్కడ మేము బీదలకి ఇల్లు పంచుతూ ఉంటే అడ్డగిస్తున్నారని. డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అంటే it has got a wide meaning. దాన్ని మీరు కులాలు అని మతాలు అని ఎంత నొక్కి నొక్కి వక్కాణించి లేని దాన్ని మీరు ఇలాగా ప్రజల మీదకి రుద్ది మరి ఒక చక్కటి సామరస్య వాతావరణంలో కులాలు మతాలు అన్నీ కూడా కలిసి ఉన్న వాతావరణంలో ముఖ్యమంత్రి స్థాయిలో మీరు ఈ రకంగా చేయటం డెఫినెట్గా అది మా పార్టీకి, మా పార్టీ అధ్యక్షుడికి కూడా చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఈ కులాల విషయంలో కొంచెం సంయమనం పాటించి అబద్ధాలు చెప్పొద్దు. అమరావతిలో స్టాటిస్టిక్స్ తీసుకోండి, ఏ కులం వారు ఎంతమంది ఉన్నారో చూసుకోండి, నిజాలు చెప్పండి. లేనిపోనివన్నీ చెప్పి ప్రజల మధ్యన ఈస్ట్ గోదావరిలోనూ ఇంకో దగ్గర చెప్తే నమ్మేస్తారనుకుంటాం, అది కరెక్ట్ కాదు. మీ స్థాయిలో ఎలా మాట్లాడతాం అసలు కరెక్ట్ కాదు. దయచేసి కొంచెం సంయమనం పాటించమని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవినయంగా విన్నవించుకుంటున్నాను. నమస్కారం.